Nirmal జిల్లా భైంసా ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ముప్పై రోజుల పాటు నిర్వహించిన life skill certificate course voluntary కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రసాయన శాస్త్రం, ఇంగ్లీష్, జువాలజీ మరియు ఫిజిక్స్ విభాగాలు సంయుక్తంగా నిర్వహించగా విద్యార్థుల నుంచి ఉచిత ఉత్సాహపూర్వక స్పందన లభించింది. అయితే ఈ కార్యక్రమానికి కాలేజీ ప్రిన్సిపాల్ శ్రీ కె బుచ్చయ్య అధ్యక్షతన వహించారు. తన ప్రసంగంలో ఆయన విద్యార్థులు కేవలం విద్యాపరంగా మాత్రమే కాకుండా జీవిత నైపుణ్యాలు, లైఫ్ స్కిల్స్ అభివృద్ధి చేసుకోవడం ఎంతో ప్రముఖమని తెలిపారు. ప్రస్తుత కాలంలో ప్రతి విద్యార్థి నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం, సంభాషణ నైపుణ్యం మరియు మానసిక స్థైర్యం పెంపొందించుకోవటం ద్వారా సమాజంలో ఒక సమగ్ర వ్యక్తిత్వాన్ని పొందగలరు అని అన్నారు.
భీమరావు సార్. భీమరావు సార్ ఒక్కరు పైన ఉన్నారు మన థర్డ్ బ్యాచ్లో అందరం చెప్పి.
జీవితాన్ని పాఠాలు చెప్పిన గురువే, అర్థమైందా? కాబట్టి అన్ని గురు అన్ని గురువుల కంటే తల్లిదండ్రుల తర్వాత మంచి గురువు అంటే, కాబట్టి గురువులను దేవునితోటి కొలుస్తారు. మన అమ్మ ఏం చేస్తుందమ్మా? తల్లి గర్భములో తల్లి గర్భములో తావుట్టినప్పుడు మొదలు బట్టలేదు తుదను లేదు, నడువ బట్టగట్ట నగుబాటు కాదయా విశ్వదాభిరామ విషు విసు వినురవేమ. అంటే దీని అర్థం ఏంటంటే, వేమన బట్టలు లేకుండా ఉంటారు కదా సార్, అందరూ ఏ పిచ్చోడు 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 అని పిచ్చోడు పిచ్చోడు అలాంటి పిచ్చలేసి అలాంటి బట్ట లేదు బాత లేదు అని అందరు ఎగతాళి చేయడం మొదలుపెట్టిందట. అప్పుడు వేమన సుర్రు అన్నది, అర్థమైందా? నీకు పుట్టినట్టు బట్టలు, పుట్టినప్పుడు మనం బట్టలు లేకుండా పుడతాం. నీకు పాఠాలు చెప్పిన గురువే.